సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి బయోగ్రఫీ పైన, ఆయన పొలిటికల్ పైన మన ఒక సినిమా రాబోతుంది కదా, యాత్ర టూ అని. అయితే ఈ సినిమాలో షర్మిల గారి పాత్ర ఉంటుందా ఉండదా అన్న ఒక డౌట్ అయితే ఉంది సార్. అయితే సినిమాలో క్యారెక్టర్ పైన షూటింగ్ చేశారంట, కాకపోతే భారతీ రెడ్డి గారు ఆ పాత్రని కట్ చేయించేశారు, ఆ సన్నివేశాలన్నింటినీ తీపించేశారు అన్న ఒక వార్త అయితే ప్రచారంలో ఉంది సార్. మరి సినిమాలో షర్మిల గారి పాత్ర ఉంటుందంటారా ఉండదంటారా? ఉండకపోతే ఏ విధంగా సినిమా ఇదవుతుందంటారు సార్?
ఈ ప్రచారం ఈ ప్రచారం చేస్తున్నది ఎవరు, ఎక్కడ ఈ వార్త ప్రచురితమైంది అనే దాన్ని బట్టి దీన్ని విశ్వాసంలోకి తీసుకోవాలా వదిలేయాలా అనేది నిర్ణయించుకోవాలి. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మాధ్యమాలలో ప్రసారం అవుతూ ప్రచారం అవుతున్నటువంటి వార్త. ఇది మాత్రమే కాదు, దీంతో పాటు ఇంకొక వార్త కూడా వాళ్ళు వాంటెడ్గా సర్క్యులేట్ చేస్తున్నారు. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారికి షర్మిల గారు ఇన్విటేషన్ ఇచ్చారు. వాళ్ళ అబ్బాయి వివాహానికి సంబంధించి వివాహ పత్రికని అందజేశారు. ఆ ఫొటోసు బయటకు వచ్చినాయి. ఆ సందర్భంగా చంద్రబాబు మాట్లాడిన మాటలు కూడా బయటకు వచ్చినాయి. అలాగే బయటకు వచ్చిన తర్వాత షర్మిల గారు మాట్లాడిన మాటలు కూడా సర్క్యులేషన్లో ఉన్నాయి. ఇలా ఆవిడ ఎవరికి, రేవంత్ రెడ్డికి ఇన్విటేషన్ ఇచ్చారు. ఆ సందర్భంగా కూడా ఫోటోలు బయటకు వచ్చినాయి. అయితే ఇప్పుడు వీళ్ళ గొడవ ఏంటంటే, టీడీపీ సోషల్ మీడియా నెట్వర్క్లు నిర్వహిస్తున్న వాళ్ళ ఆందోళన, బాధ, ఇబ్బంది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా షర్మిల గారు వెళ్ళి పర్సనల్గా కార్డు ఇచ్చారు. ఆ సందర్భంగా ఆవిడ కార్డు ఇస్తున్నట్టు వాళ్ళు తీసుకుంటున్నట్టు ఒక్క ఫోటో కూడా బయటకు రాలేదు. కాబట్టి వీళ్ళ మధ్య రిలేషన్స్ బెడిసి కొట్టేసినాయి. ఆవిడ కార్డు గుమ్మానికి ఇచ్చిందా, లోపల మనుషులకి ఇచ్చిందా, ఎవరికి ఇచ్చింది, గేట్ మ్యాన్కి ఇచ్చిందా, వాచ్మ్యాన్ ఎవరు ఉంటాడు కదా బయట సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళకి ఇచ్చిందా, ఇలా రకరకాలుగా ప్యాంపర్ చేస్తూ కథనాలు వెలువరిస్తున్నారు, మాట్లాడుతున్నారు కూడా. అందులో భాగమే ఇది కూడా. ఏది, యాత్ర టూలో షర్మిల పాత్ర షూట్ చేసి కట్ చేశారు అని. నిజానికి ఒక సిద్ధాంతం ఆల్రెడీ ప్రపంచంలో సర్క్యులేషన్లో ఉంది, మనం కూడా గతంలో మాట్లాడుకున్నాం. అదేంటంటే, షర్మిల గారు అక్కడి నుంచి వచ్చేయటం, వచ్చేసి తెలంగాణలో పార్టీ పెట్టుకోవటం. ఆ టైంలో వినిపించిన బలమైనటువంటి మాట ఏంటంటే, వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగింది. గ్యాప్ కేవలం ఆస్తుల పంపకం మాత్రమే కాదు, ఇంకొక ఇష్యూ కూడా ఉంది. అంటే తను పొలిటికల్గా పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డికి చాలా సపోర్టుగా నిలబడింది, అన్నకి సపోర్టుగా నిలబడింది. ఎప్పుడు? క్రైసిస్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డిని లక్ష్మీనారాయణ గారు అరెస్ట్లోకి తీసుకుని, కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేసినప్పుడు, ఆ చేసినప్పుడు నిలబడి మాట్లాడి ఇప్పటికీ చాలామందికి గుర్తుండి ఉంటుంది. ఆ ప్లాట్ఫామ్ మీద ముగ్గురు స్త్రీమూర్తులు కూర్చుని ఉంటారు, వైఎస్ భారతి గారు, అలాగే విజయ ఆవిడ వైఎస్ విజయమ్మ గారు, తర్వాత షర్మిల గారు. వీళ్ళు ముగ్గురు అలా ప్లాట్ఫామ్ మీద కూర్చున్నారు ఆయన కస్టడీలోకి తీసుకున్నప్పుడు. ఆ ఫోటో చాలా ఆ రోజుల్లో చాలామందిని బాధ పెట్టింది. అరే ముగ్గురు స్త్రీమూర్తుల కంట కన్నీరు పెట్టించారే వీళ్ళు అనే ఒక సెంటిమెంట్ ఫీల్ అయ్యారు జనాలు. అది వర్కౌట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి విజయంలో అది కూడా ఒక పాత్రే. అందులో భాగంగానే షర్మిల గారు ఎప్పుడైతే ఆయన కస్టడీలోకి వెళ్ళిపోయాడో, ఆయన ఓదార్పు యాత్ర చేస్తూ మధ్యలో కట్ అయ్యి లోపలికి వెళ్ళాడు. దాన్ని నేను కొనసాగిస్తాను అని మొదలుపెట్టింది. అన్న విడిచిన బాణం అన్నారు ఈవిడ్ని. ఆవిడ కూడా ఆ టైటిల్ని క్లెయిమ్ చేసుకుంది. అక్కడి నుంచి తను పాదయాత్ర చేసింది, రకరకాలుగా జనంలోకి వెళ్ళింది, తన వంతు కృషి చేసింది. వైఎస్ఆర్సీపీ పెట్టినప్పుడు కూడా ఆ రోజున నిజానికి జగన్మోహన్ రెడ్డి తరఫున ఆ కుటుంబం నుంచి బలంగా గొంతు వినిపించింది షర్మిలే. అలాగే ఆ పార్టీ పెట్టినప్పుడు కూడా దాన్ని ఓన్ చేసుకుని దాని తరఫున బయటకు వచ్చి మాట్లాడింది కూడా ఆవిడే. అయితే తర్వాత నెమ్మదిగా పార్టీ రీజనబుల్గా, అంటే ఒక ప్రధాన ప్రతిపక్షంగా నిలబడింది, బలమైన పోటీ ఇచ్చింది, అధికారంలోకి వచ్చేస్తుంది అనేటువంటి పరిస్థితి కల్పించింది. అధికారంలోకి రాలేదు కానీ దాదాపుగా అంత బలంగా పోటీ ఇచ్చింది, అంటే నిలబడిపోయింది పార్టీ. అక్కడి నుంచి షర్మిలకి అందవలసినటువంటి, అంటే పొలిటికల్గా ఆవిడ పడిన కష్టానికి రావాల్సినటువంటి గుర్తింపు ఫిజికల్గా అంటే కనిపించినప్పుడు నీ వల్లనే అని అనుండొచ్చేమో కానీ అది కాకుండా ఆవిడకి ఒక రాజకీయ పరమైనటువంటి వాటా కూడా దక్కాలిగా. తండ్రి గారి నుంచి వచ్చినటువంటి వారసత్వ ఆస్తుల్లో దక్కితే దక్కుండొచ్చు, అది మాత్రమే కోరుకోవట్లేదు ఆవిడ. పొలిటికల్గా తన కంట్రిబ్యూషన్కి తగినటువంటి ఒక బదులు ఇవ్వాలి కదా, ఆ బదులు లభించలేదు అనేటువంటి ఆవేదన ఆవిడలో ఉంది. అది ఏ రూపంగానూ జరగలేదు. ఇది ఇక్కడే కాదు, ఇప్పుడు షర్మిల ఎపిసోడ్ చూసి చాలామంది మాట్లాడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు విచిత్ర వ్యాఖ్యానాలు చేస్తున్నారు. కానీ గతంలో డాక్టర్ చంద్రబాబు నాయుడు గారు చేసింది కూడా అదే వాళ్ళ కుటుంబంలో. ఆయన దగ్గుబాటి వెంకటేశ్వరరావుని ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడవచ్చే వరకు వాడేసుకుని రోజు పొద్దున్నే మరి ఇద్దరం కలిసి కూర్చుని మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాలు మాత్రమే నేను అమలు చేస్తాను లెవెల్లో మాట్లాడి, ఆ తర్వాత ఎందుకు నెల రోజుల తర్వాత ఆయన పక్కకి నెట్టేశాడు కదా, టోటల్గా మన హస్తగతం అయిపోయింది అనే ఇంప్రెషన్ రాగానే దగ్గుబాటి వెంకటేశ్వరరావుని పక్కకి నెట్టేశాడు. ఆయన మళ్ళీ వెళ్ళి ఎన్టీ రామారావు గారి పంచం చేరాడు.
అలాగే చాలామందిని హరికృష్ణని రామారావు గారి మీదకి హరికృష్ణని సంధించింది చంద్రబాబు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళి ఊరూరా మీటింగులు పెట్టి మాట్లాడాడు హరికృష్ణ. దాని వెనకాల ఉన్నది చంద్రబాబే. ఆయన ఒక రకంగా వ్యతిరేక ప్రచారం చేస్తున్నాడు, ఆయన్ని అడ్డుకోవాలా, ఏం చేయాలి మేము అని చెప్పి కార్యకర్తలు ఎన్టీ రామారావు గారిని అడిగితే, ఏం వద్దు, అతను ఏం మాట్లాడతాడో అది మాట్లాడుకోనివ్వండి, నాకు విషయం తెలుసు, ఎవరు ఎక్కడ అడ్డుకోవద్దు, ఆయన ఏం మాట్లాడదలుచుకున్నాడో అది మాట్లాడనిద్దాం, మాట్లాడిన తర్వాత ఏం చెప్పాలో అది చెప్దాం అన్నాడు. ఇది కూడా రికార్డెడ్గా చాలామంది అప్పటి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి రామారావు గారి దగ్గర ఉన్నటువంటి దేవినేని నెహ్రూ లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలే చెప్తున్నాను నేను. ఇలా చంద్రబాబు నాయుడు గారు కూడా కుటుంబంలో డ్రామా నడిపాడుగా, దాని గురించి ఎవరైనా మాట్లాడితే ఇప్పుడు హరికృష్ణకి మీరు చేసింది ఏమిటండి, లేకపోతే మరొకళ్ళకి మీరు చేసింది ఏమిటండి అని అడిగితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ వీళ్ళు చెప్పేది ఏంటి? అసలు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడవటమే జరగలేదు, పార్టీ పరిరక్షణోద్యమం అది. తెలుగుదేశం పార్టీ లక్ష్మీపార్వతి చేతుల్లోకి వెళ్ళిపోకుండా అడ్డుకుని కాపాడి తెలుగు ప్రజల చేతుల్లో పెట్టాడు అని కదా మీరు ఆర్గ్యూ చేస్తోంది. అందుకని మీరు చేస్తేనేమో సంసారమా, ఇంకోళ్ళు మీరు చేస్తే శృంగారం, ఇంకోళ్ళు చేస్తేనేమో వ్యభిచారమా? తప్పు కదా, డబుల్ స్టాండర్డ్స్ తప్పు ఏ విషయంలోనైనా కానీ. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, షర్మిల గురించి టీడీపీ శ్రేణులు ప్రచారం చేస్తూ మాట్లాడుతున్నటువంటి మాటల్లో నర్మగర్భంగా ప్రతి దాన్ని పాయింట్ చేసి అక్కడ రిలేషన్స్ పోయినాయి, ఆ ఓట్ బ్యాంకుని చెదరగొట్టేటువంటి ఒక ప్రోగ్రాం తీసుకున్నారు. ఎలాగైతే ఎన్టీఆర్ని ఓన్ చేసేసుకుని ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు తీసుకొచ్చేసి ఇది నందమూరి తెలుగుదేశం కాదు నారా తెలుగుదేశం అని చెప్పించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశాడు. సీనియర్ ఎన్టీఆర్ని జూనియర్ ఎన్టీఆర్ని ఇద్దరిని టీడీపీ నుంచి బయటకు నడిపించడం కోసం వాళ్ళు వ్యూహరచన కూడా చేశారు. అది జనరల్గా ఎనీ పొలిటీషియన్ చేస్తాడు. తన పార్టీని నిలబెట్టుకోవటం అనేది వాళ్ళకి వాళ్ళ అవసరం కాబట్టి వాళ్ళు చేస్తారు ఆ రాజకీయం. కాబట్టి వీళ్ళు కూడా ఇప్పుడు ఆ కుటుంబంలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుటుంబం పొలిటికల్ డిఫరెన్సెస్ ఎక్కడైనా ఉంటాయి.
తండ్రి ఒక పార్టీ నుంచి, కొడుకు ఒక పార్టీ నుంచి, కూతురు ఇంకో పార్టీ నుంచి పోటీ చేసిన కుటుంబాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఒకే కుటుంబంలో నలుగురు బ్రదర్స్ నాలుగు పార్టీల నుంచి పోటీ చేసిన చరిత్ర కూడా ఉంది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఎలా చెప్తారు ఎవరైనా? ఇద్దరూ కలిసి లేరు, విడిపోయారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. వాళ్ళు వెళ్ళినప్పుడు ఫోటో తీసుకున్నాడు ఎవడు. ఆవిడ చెప్పేది కదా బయటకు వచ్చి, కోపం ఉందిగా ఆవిడకి కూడా, నాకు తగిన గౌరవం ఇవ్వలేదు వాళ్ళు, నా వాటా ఇవ్వలేదు, పొలిటికల్గా నాకు ఇవ్వాల్సిన షేర్ ఇవ్వలేదు అనేటువంటి కోపంతో ఆవిడ బయటకు వచ్చి మా అన్న నన్ను నిరాదరించాడు, పెళ్ళికి రానన్నాడు, మెడపట్టి గెంటేశాడు అని చెప్పేదిగా ఆవిడ. మీరెందుకు ఊహాగానాలు మాట్లాడటం? అది ప్రాబ్లం. అందుకని తెలుగుదేశం మీడియా సర్క్యులేట్ చేస్తుంది దీన్ని వాంటెడ్గా. అంతకు మించి అక్కడేమీ లేదు. ఏం జరుగుతుందో చూద్దాం రేపు. ఎలాగ ఇంకో మూడు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి కదా, చూద్దాం.
Thank you so much sir.
Thank you.